ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తున్న శ్రామికుడు, విజనరీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రవీణ్ గారు. ఉచిత రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన కూటమి శ్రేణులు. today TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో అమరావతి మండలంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో శాసనసభ్యులు ప్రవీణ్ గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ విజనరీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీనియర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవ వేడుకల కార్యక్రమాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెదకూరపాడు నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ హాజరయ్యారు. తొలుత ఉచితంగా ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపు మరియు రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కొరకు నిరంతరం అహర్నిశలు కృషి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ దేవుడు మంచి ఆయురారోగ్యాలను, సుఖ సంతోషాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని, వర్ధిల్లాలని కోరుతూ ఆయన ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. రాష్ట్రానికి అటు సంక్షేమ రంగంలోనూ ఇటు అభివృద్ధి రంగంలోనూ దేశంలో నెంబర్ 1 స్థానానికి తీసుకుని వెళ్లేందుకు 75 వసంతాలలో కూడా ఆయన నిరంతరం శ్రమిస్తున్నారని అన్నారు. ఇలాంటి విజనరీ ఉన్న ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఎన్నిక కావడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్నటువంటి నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులు, మండల, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే కేక్ కట్ చేసి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఉచితంగా ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపు నందు వైద్య సేవలు అందించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో ఘనంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు. అమరావతిలో మెడికల్ క్యాంపు నిర్వహించి ఉచితంగా వైద్య పరీక్షలు, మందులు పంపిణీ, రక్తదాన శిబిరాన్ని నిర్వహించి రక్తదానం చేసిన కూటమి శ్రేణులు. రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న చంద్రబాబు గారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరిన కూటమి శ్రేణులు.